మన మహేశ్వరంలో మంకాల్లో కట్టారు, మహేశ్వరంలో కట్టారు. ఈ ఇండ్లు ఎందుకు వంచలేదు మంత్రి గారు? మంత్రి గారు చెప్పాలి, ఈ ఇండ్లు ఎందుకు వంచలేదు శాతగాని మంత్రి గారు చెప్పాలి. హైదరాబాద్లో లక్ష ఇండ్లు కడుతున్న కేసీఆర్ గారు ఎన్ని ఇండ్లు కట్టారో చెప్పాలి. ఎనిమిదేళ్ళు గడిచినా ఇప్పటి వరకు మీరు కట్టిన ఇండ్లేని, ఆ కట్టిన ఇండ్లు ఎందుకు ఇస్తలేరు? మేము గతంలో కూడా పోయినాం, తుక్కుగూడలో ఉంటే తుక్కుగూడలో పోయి సందర్శించాం. ఆ రోజు కూడా అక్కడ పోతే బీరు బాటీలు, అక్కడ వివిధ ఏరియాలో వివిధ కార్యక్రమాలు జరుగుతుంటే కూడా క్లియర్ కట్గా మీడియా ద్వారా చూపించడం. అవిటి మీద మంత్రిగా చర్య తీసుకోరు. అక్కడ ఇండ్లు కట్టినలోకి ఇండ్లు ఇవ్వకుండా ఇది ఎలక్షన్ టైంలో ఏదో బయట వాళ్ళని తీసుకొచ్చి కొంతమందిని తీసుకొచ్చి అక్కడ నింపి ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తారు. ఓటు బ్యాంక్ రాజకీయం ఎలక్షన్ అప్పుడు చేస్తారు మంత్రి గారు. ఇప్పుడు మీరు మహేశ్వరంలో కట్టిన ఇండ్లు ఎప్పుడు పంచుతారో సూటి కడుతుంది భారతీయ జనతా పార్టీ. మీరు పంచుతారా పంచకుంటే భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని వెంబడించే బాధ్యత మేము ఎప్పుడు పడతా మీరు ఇచ్చేంత వరకు మేము భారతీయ జనతా పార్టీ మేము వెంబడి పడుతూనే ఉంటుంది.